ఓటరు జాబితా తయారీ ఎంతో సంక్లిష్టమైన, అత్యంత పారదర్శక ప్రక్రియని ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేశ్ కుమార్ అన్నారు. ఓటరు జాబితా సవరణ సమయంలో ఎన్నికలకు ముందు చట్టానికి అనుగుణంగా ముసాయిదా జాబితాను గుర్తింపు పొందిన అన్ని జాతీయ, రాష్ట్ర స్థాయి పార్టీలకు పంపుతామని స్పష్టం చేశారు. ఓటరు జాబితాను గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలతో పంచుకునే పద్ధతి 1960 నుంచే కొనసాగుతోందని వెల్లడించారు. ఆయా పార్టీల అభ్యంతరాలను, అభ్యర్థనలను తెలియజేసేందుకు ఆ పద్ధతి ఎంతో ఉపయోగపడుతోందని తెలిపారు. పారదర్శకమైన ఈ యంత్రాంగం కారణంగానే దేశంలో ఎన్నికల ప్రక్రియపై ప్రజల విశ్వాసం కొనసాగుతోందని సీఈసీ చెప్పారు. స్వీడన్ రాజధాని స్టాక్ హోంలో ఎన్నికల సక్రమ నిర్వహణపై జరుగుతున్న సదస్సులో పాల్గొన్న ఆయన భారత్లో జరిగే విస్తృతమైన ఎన్నికల నిర్వహణ ప్రక్రియను వివరించారు. ఈ విస్తృత అనుభవంతో భారత్ ఎన్నికల కమిషన్ ప్రపంచ నలుమూలల నుంచి వచ్చే అనేక ఎన్నికల నిర్వహణ సంస్థ సామర్థ్య పెంపుదలకు సాయపడుతోందని జ్ఞానేష్ కుమార్ వెల్లడించారు. భారత్లో ఎన్నికల ప్రక్రియ యావత్తూ రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, పోలీసులు, వ్యయ పరిశీలకులు, మీడియా ప్రతినిధుల కనుసన్నలో జరుగుతుందని చెప్పారు. ఎన్నికల నిర్వహణలో 2 కోట్ల మంది సిబ్బంది కమిషన్తో పనిచేస్తారని వెల్లడించారు.